ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చానని చెప్పిన ఆయన ఎన్డీఏలోకి మళ్ళీ చేరటానికి కారణం ఏమైనా చెప్పారా?
హ్మ్.
నథింగ్, ఏం చెప్పలేదు.
హ్మ్.
ఏంటంటే దేశాభివృద్ధి మోడీ మూమెంట్ ఉంది, మనం మోడీ ద్వారా కలిసి వెళ్తున్నాం అంతేగాని నేను రెండు వేల నా ఇది రెండు వేల నాలుగుకు ముందు నా పాలనని చూసి అది తెస్తానని ఏమైనా చెప్పారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ మేము ఇక్కడ కలిస్తే రాష్ట్రాన్ని బాగు చేస్తామని చెప్పారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు అడగలేదు, ఆయన చెప్పింది లేదు.
హ్మ్.
అట్లాగే రెండు వేల పద్దెనిమిదిలో విడిపోయినప్పుడు చెప్పారు ఎన్డీఏ నుంచి బయటికి ఎందుకు వెళ్తున్నాం అన్నట్టు.
హ్మ్.
కానీ ఇప్పుడు వస్తాను దానికి కారణం ఏం చెప్తున్నారు?
హ్మ్.
jagan గద్దె దించడానికి అంటున్నారు తప్పించి మోడీ మంచోడా నేను, లేకపోతే కనుక దానికి సంబంధించిన వివరణ ఎప్పుడన్నా చెప్తారు?
హ్మ్. అదే.
అసలు యూపీఏ నుంచి యూపీఏలోకి చేరిన ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడు బయటకు వచ్చారు?
హ్మ్.
ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన రెండు సార్లు కారణం చెప్పారు ఆయన.
హ్మ్. అవును.
తృతీయ ఫ్రంట్లో ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్లో నుంచి, లేకపోతే యునైటెడ్ ఫ్రంట్లో నుంచి, లేదా ఇప్పుడు యూపీఏలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఎప్పుడు ఆయన కారణం చెప్పాల.
హ్మ్. హ్మ్.
అది ఆయన స్పెషాలిటీ.
బయటకొచ్చినప్పుడు కారణం చెప్పగానే మళ్ళీ ఇప్పుడు కలుస్తుంటే ఎందుకు కలుస్తున్నావు అని కారణం చెప్పకపోతే ఓటు ట్రాన్స్‌ఫర్ అనేది ఎలా జరుగుద్ది?
చెప్పారు కదా, jagan మంచోడు కాదు కాబట్టి మేము మేము కలుస్తున్నాం అంతే.
హ్మ్.
jagan మంచోడు కాదు కాబట్టి మాకు
jagan మ jagan మంచోడు కాదని ఓటేయండి అని అనడంలో తప్పేం లేదు గానీ, jagan మంచోడు కాదని బీజేపీతో కలిస్తే బీజేపీ సింపతైజర్ రేపొద్దున్న ఏది చూసి టీడీపీకి ఓటేయాలి?
jagan మంచోడు కాదనినే ఓటేయాలి.
హ్మ్.
ఇప్పుడు తను చెప్తున్నది ఎవ ఎవరికైనా సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్తో కలిశాడు రెండు వేల పద్దెనిమిది టైంలో. పవన్ కళ్యాణ్ ఎంత దారుణంగా అటాక్ చేశారు.
హ్మ్.
ఆయనకి ఏం తెలుసు, అవగాహన లేదు, చదువుకోలేదు, చదువు రాకపోవడం వల్ల ఏదేదో మాట్లాడుతుంటాడు.
హ్మ్.
అసలు ఖనిజం అంటే ఏం తెలుసు, గనులంటే నీకేం తెలుసు, వ్యవసాయం.